Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైవవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. ధనమూలం ఇదం జగత్ అందరు చెప్పే మాటే, కొత్తగా చెప్పేదే ఉంది. బట్ మనం కొత్తగా చెప్పేది ఉంది ఒకటి. astro syndicate ఛానల్ ద్వారా గ్రహాల యొక్క గమనాన్ని బట్టి, అలాగే మానసికమైనటువంటి శక్తిని బట్టి షేర్ మార్కెట్ సమాచారం మీకు అందించేటువంటి వారం ప్రతి వారం మీకోసం. అంటే ఇక్కడ నేను చెప్పిన దాంట్లో మోర్ దెన్ 70% వ్యక్తులు అనుకూలవంతమైనటువంటి ఫలితాలే పొందుకున్నామని, ఒక వారంలో మాత్రం మీరు చెప్పింది మాకు అవ్వలేదని చెప్పడము జరిగింది. నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. నేను ఇప్పుడు తప్పుడు మాటలు మాట్లాడితే ఇబ్బంది పడతాను, కానీ మాకు ఇలా జరగలేదండి, డబ్బులు రాలేదు మాకు అని చెప్తే దాన్ని యాక్సెప్ట్ చేసి మళ్ళీ ఎందుకు చూడొచ్చు. అలాగే గత వారంలో మనం చెప్పినటువంటి విషయాల్లో మంచి లాభాలు ఉన్నాయి, తప్పకుండా ఆర్థికాభివృద్ధి ఉంది. నాకు తెలిసినంత వరకు గురువారం వరకు బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్ జరిగింది. సో కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక్క రోజు మాత్రం కొద్దిగా అటు ఇటుగా చిన్న ఇబ్బందులు పడ్డాయి. బట్ అనుకున్నటువంటి స్థాయిలోనే షేర్ మార్కెట్ నిఫ్టీ కానీ సెన్సెక్స్ కానీ అదే స్థాయిలో మనం చెప్పిన స్థాయిలోనే కొద్దిగా అటు ఇటుగా ఉన్న విషయాన్ని మనం చూసాం. మీకు కూడా ప్రత్యక్షంగా ఉదాహరణ చూసుకోవచ్చు. ఒకళ్ళు మెసేజ్ పెడతారు దాంట్లో కూడా, ఏమండి మీరు ఏం చెప్పాలనుకుంటున్నావు, అసలు ఏం చెప్తున్నావు నువ్వు అని ఒక ఆయన అంటాడు. మరి షేర్ మార్కెట్లో సెన్సెక్స్ మరియు నిఫ్టీ చెప్పాలి, ఏ షేర్స్ పెరుగుతాయి, ఆటోమొబైల్ షేర్స్ ఏమిటి, లేదంటే ఫార్మా షేర్స్ ఏమిటి, ఏవి పెరుగుతున్నాయి, ఏ రాశి వారికి బాగుంది, ఎవరికి బాగాలేదు. నేను చెప్పాల్సిన విషయం ఇదే కదా. ఎంతవరకు ఉంటుంది సెన్సెక్స్ యొక్క స్థితి, స్టార్టింగ్ ఎండింగ్ ఎంత ఉంటుంది, యావరేజ్ ఎంత ఉంటుంది, నిఫ్టీ ఎన్ని పాయింట్స్ పెరిగే అవకాశం, ఎన్ని పాయింట్స్ ఆగుతుంది. ఇదే మరి జ్యోతిష్య ప్రకారంగా నేను దాని లోపలికి వెళ్ళి ఈ మిడ్ క్యాప్లో ఇది ఇది ఇటువంటి ఈ డౌన్ అవుతుంది ఈ రోజు అని చెప్పడానికి లేదు నా దగ్గర. ఓవరాల్గా ఈ వారంలో షేర్ మార్కెట్ ప్రభావం ఎలా ఉంటుందో చెప్పడం నా ఉద్దేశం, స్వరూపాన్ని చెప్పడం నా ఉద్దేశం. దాంట్లో ఉన్నటువంటి సాధక బాధాల్ని లోతుగా వెళ్లాల్సిన బాధ్యత మీది, అనుభవజ్ఞులు మీరు, దాంట్లో 100 రూపాయలు సంపాదించుకునేది మీరు, నేను కాదు. సరే, ప్రస్తాంశంలో మనం మాట్లాడిన విషయంలో 24వ తేదీ మార్చి నుంచి 28వ తేదీ మార్చి మధ్యలో ఉన్నటువంటి షేర్ మార్కెట్ వివరణ ఎలా ఉంది చెప్పే సమాచారం మీకోసం. ఈ వారంలో ముందుగా సెన్సెక్స్ ఎక్కడ మొదలు ఎక్కడ వరకు మ్యాక్సిమం వెళ్ళే అవకాశం, ఎక్కడ తటస్థంగా ఉండబోతుంది అనేది ఒక రూపం మీ కొరకు. 75,500 నుంచి ప్రారంభమై 77,800 వరకు రీచ్ అవుతుంది. అంటే అక్కడ వరకు దాని యొక్క బెంచ్ మార్క్ ఉంటుంది. తటస్థంగా ఎక్కడ ఉండబోతుంది అని అడిగితే వారం మొత్తంలో చూసుకున్నప్పుడు 72,600 దగ్గర ఆగే అవకాశం ఉంది. లాభమే అయినా కొంత లాభమే, ఎందుకంటే కొంతమందికి బాగా లాభం వచ్చింది, కొంతమంది వచ్చింది. తటస్థంగా 72,600 దాదాపుగా 73,000 మధ్యలో ఆగే అవకాశం కనపడుతుంది గత వారం లాగానే. ఇప్పుడు నిఫ్టీ ఎలా ఉండబోతుంది? 22,750 నుంచి 24,510 బెంచ్ మార్క్కి రీచ్ అవుతుంది. యావరేజ్గా 23,530 గత వారము కన్నా కొద్దిగా వృద్ధి పొందుకొని మన కనీసం ఈ యొక్క వారంలో 8 నుంచి 11 లక్షల కోట్ల లాభాల్ని ఇవ్వగలిగే అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని యుద్ధ వాతావరణాలు తగ్గిపోవడం, యుద్ధాన్ని బయటికి పోవడం, ఎందుకంటే సంవత్సరాల తరబడి యుద్ధం చేసి ఏం లాభం, జనాలు చచ్చిపోతున్నారు తప్ప ఏం లేదని చెప్పేసి ఆ రష్యా వాడు ఒకడు, అమెరికా వాడు ఒకడు, ఇద్దరు కలిసి అనుకున్న ఫలితాలు. అలాగే తర్వాత మనకున్నటువంటి ఈ ఇతరత్ర ఇజ్రాయెల్ నుంచి వచ్చినటువంటి గాజా యుద్ధ సంబంధ విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయడం, భారతీయుల యొక్క వాళ్ళు మధ్యవర్తిత్వ కొన్ని యుద్ధాలు ఆగిపోయేటువంటి స్థితి కనపడుతోంది, అది అనుకూలంగానే ఉంటుంది. సరే, అలా చూసినప్పుడు మరి ఈ వారంలో ఎటువంటి నిఫ్టీ, సెన్సెక్స్ నమోదయ్యే అవకాశం చెప్పబడుతోంది. ఆ విధంగా అంటే చూచాయిగానే 50 అటు ఇటు అంతవరకు కానీ ఓవరాల్గానే చెప్పిందైతే రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది, దృష్టిలో పెట్టుకోండి. ఏ షేర్స్ లాభపడే అవకాశం ఉంది? 4 రకాలు చూసుకుంటాం మనం: banking shares, software shares, automobile and pharma. ఇవే ఉంటాయి మ్యాక్సిమం. కొత్తగా వస్తున్నటువంటి అంటే కొత్తగా సెన్సెక్స్లో కానీ నిఫ్టీలో కానీ నమోదయ్యేటువంటి షేర్స్ కొనడం వల్ల ప్రయోజనం ఉంటుందనే విషయాన్ని ప్రతిసారి చెప్తున్నాను. కొత్తగా వచ్చేటువంటి వాటి షేర్స్ అట్టి పెట్టుకోండి, కొని పెట్టుకోండి, మంచిదే. ఈ వారంలో అటువంటి మీరు కొని పెట్టుకోవడం మంచిదని చెప్పబడుతోంది. ఇక బ్యాంకింగ్ సెక్టార్లోకి వెళ్ళినప్పుడు మనం ఏ షేర్స్ బాగున్నాయి అని అడిగితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు ఐసిఐసిఐ మరియు హెచ్డిఎఫ్సి మరియు యాక్సిస్ బ్యాంక్, ఈ 4 బ్యాంక్ షేర్స్ మీకు మంచి లాభాన్ని కలిగించే అవకాశం ఉంది. అందులో టాప్ లెవెల్ ఉన్నది యాక్సిస్ బ్యాంక్. కాబట్టి అటువంటి షేర్స్ కొనడం, కొని అట్టి పెట్టుకోవడం మీకు మంచి లాభాన్ని కలిగిస్తుంది. డే ట్రేడింగ్లో కూడా మీకు మంచి ఫ్యూచర్ కనపడుతుందన్న విషయాన్ని తెలుసుకోండి. సాఫ్ట్వేర్ రంగంలో ఎటువంటివి ఉన్నాయి, అలాగే ఫార్మా ఏంటని అడిగితే ఫార్మాలో డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీస్ మరియు అరోబిందో మరియు సిప్లా, అలాగే సన్ ఫార్మా, పిఫైజర్, అజంతా ఫార్మా సంబంధించిన షేర్లు మీకు లాభాలు పొందుకునే అవకాశం కనపడుతోంది. కాబట్టి ఫార్మాలో అటువంటి షేర్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఫార్బిస్ కూడా బాగానే ఉంది. ఫార్బిస్ ఫార్మా షేర్స్ కూడా మీకు కొంత లాభాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. దాని ఒకసారి అంచనా వేసుకొని, గత 2 మాసాల కింద అంచనా వేసుకొని ఫార్బిస్ షేర్స్ కూడా మీరు తీసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇక ఆటోమొబైల్ ఏది బాగుంది అంటే టాటా, మారుతి, టాటా మరియు మారుతి ఆటోమొబైల్ షేర్స్ మాత్రమే లాభాలు ఉంటాయి. దాంట్లో రెంట్లో కూడా మారుతి వాటికి ఎక్కువ లాభం ఉండే అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు ప్రయోజనం పొందుకోవచ్చును. ఆటోమొబైల్స్ ఆ 2 షేర్స్ మీరు తీసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఎటువంటి షేర్స్ తీసుకుంటే మంచిది అని అడిగితే, అంటే సాఫ్ట్వేర్ వైపు వచ్చినట్టయితే ఏ షేర్స్ లాభాలు పొందుకుంటే టీసీఎస్లో మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంది. అలాగే హెచ్సిఎల్ ఆ యొక్క షేర్స్ కూడా మీకు లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇన్ఫోసిస్ కొంతవరకు లాభాన్ని స్వీకరించే అవకాశం కనబడుతోంది. అలాగే విప్రో షేర్స్ మీకు మంచి లాభాలు ప్రకటించే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి సాఫ్ట్వేర్ రంగంలో ఈ షేర్స్, ఫార్మా రంగంలో అటువంటి షేర్స్, ఆటోమొబైల్, అలాగే బ్యాంకింగ్ షేర్స్ ఇవి కొనుక్కొని మీరు లాభపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రాశుల పరంగా ఎవరికి ఈ వారంలో బాగాలేదంటే ఓన్లీ ఒక్క రాశి బాగలేదు, ఓన్లీ వన్ వృశ్చిక రాశి వారికే ఈ షేర్ మార్కెట్ ఈ వారంలో అనుకూలంగా లేదు. కాబట్టి వారు షేర్ మార్కెట్ వైపు చూడకపోవడం మంచిదన్న విషయాన్ని గుర్తిస్తూ, ఎటువంటి షేర్ మార్కెట్ సమాచారం మీ అందరికీ అనుకూలతని ఆనందాన్ని కలిగిస్తుందని తెలియజేసుకుంటూ, తప్పకుండా అందులో పెట్టుబడి పెట్టండి, లాభాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి అని తెలియజేసుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, అఖండ ధన ప్రాప్తిరస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.